Hi hello guys, welcome to our YouTube channel. ఇలా పొద్దున్నే 7కి అయితే లేచిన, బ్రష్ అయితే వేసుకున్నా. మావాడైతే బండి కడుగుతుండు చూడుర్రి. బండి ఎందుకు కడుతున్నా అంటే ఇలా సమ్మక్క సారక్క జాతర అయితే పోతున్నాం. అదే మన మినీ మేడారం అయితే పోతున్నాం. ఈ మినీ మేడారం లొకేషన్ వచ్చేసి తంగళ్ళపల్లి. మనకు ఒక 10-15 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మా ఫ్యామిలీ అంతా పోదామని ఫిక్స్ అయినాం. అందుకే మావాడైతే ఈ రెండు బండ్లను అయితే కడిగి పక్కకైతే పెట్టిండు. మా వాళ్ళందరూ స్నానం చేసి రెడీగానే ఉన్నారు. ఇక నేను ఒక్కనే మెల్లగా లేట్గా స్నానం చేసి రెడీ అయితే. మా చిన్నన్న మా అమ్మ ఇద్దరు కలిసి ఒక బండి మీదనైతే వచ్చిర్రు. నేను మా డాడీ మా పెద్దన్న కలిసి ముగ్గురం ఒక బండి మీద అయితే బయలుదేరినాం. దర్గపల్లికి అయితే ఎంట్రీ ఇచ్చినాం. దర్గపల్లి దాటి బద్దిపేటగా దగ్గరికి అయితే వచ్చినాం. బద్దిపేట కాడ మాడి తోటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇదే గ్యాప్లో మా వాడిని అయితే దాటేసినాం. ఇక బద్దిపేట దగ్గరికి అయితే వచ్చినాం. ఇక రాజన్న బండ జాతర నెక్స్ట్ శివరాత్రికి ఇక్కడనే ఫుల్ జాతర అయితే ఉంటుంది. అక్కడ నుంచి గుండ్రెడ్డిపల్లె రోడ్డు దిక్కు అయితే పోతున్నాం. ఎందుకంటే గుండ్రెడ్డిపల్లె బడి సైడ్కే మనం పోయే రూట్ అయితే ఉంటుంది. ఈ బోర్డు కాంచెలు గుండ్రెడ్డిపల్లె అయితే 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం గుండారెడ్డిపల్లె దగ్గరికి అయితే వచ్చినాం. స్టార్టింగ్లో 4 గుళ్ళు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మన గుండ్రెడ్డిపల్లె మల్లన్న దేవుని గుడి.
మా ఊరు మల్లన్న గుడి మస్తుంటది, చూస్తావా?
మల్లన్న స్వామి గుడి పక్కకే పెద్దమ్మ తల్లి గుడి అయితే ఉంటుంది.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లికి చూడా చక్కని పూజలంట.
అక్కడ నుండి గుండారెడ్డిపల్లికి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేసినాం. ఇప్పుడు మనం అయితే గుండారెడ్డిపల్లి గవర్నమెంట్ స్కూల్ అయితే దాటుతున్నాం. దీని పక్క పంటే సమ్మక్క జాతరకు వెళ్ళే రూట్ అయితే ఉంటుంది.
మధ్యలో ఈ కారోడు గుద్దిండు అనుకున్నా, కానీ సైడ్కి వెళ్ళి అయితే పోయిండు. మరీ డేంజర్ ఉండే తోవ. ఇప్పుడైతే కొంచెం ఇంకొంచెం బెటర్ అయితే చేసిర్రు. ఇప్పుడు మనం సింగరేణి ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చినాం. అప్పట్లో రూట్ అయితే వేరే దిక్కు నుండి ఉండే, ఇప్పుడైతే ఇటు సైడ్ మార్చిర్రు, కొంచెం బెటర్ అయితే చేసిర్రు రూట్ని. ఆ గుట్ట ఎక్కంగానే మనకు జంపన్న వాగు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే జంపన్న వాగే. చెట్లు అయితే అడ్డం ఉన్నాయి, అందుకే జర క్లారిటీగా కనిపిస్తలేదు. అందరూ అయితే అక్కడ ఖచ్చితంగా స్నానం అయితే చేస్తారు. ఇప్పుడైతే మనం మన మినీ మేడారంకి ఎంట్రీ అయితే ఇచ్చినాం. ఇక్కడ కోళ్ళు అయితే దొరుకుతాయి జాతరలా. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా 3 రోజుల దాకా ఉంటారు. మనకు ఆ మొక్కుబడి అయితే లేదు కాబట్టి మనం ఒకటే రోజు పోయి దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే వస్తాం. ఇప్పుడు మనం మెయిన్ జాతరలకు అయితే వచ్చినాం. మా వాళ్ళు అయితే బండి పార్కింగ్ చేస్తారు. ఈ జాతరకు ఖచ్చితంగా ఒక 100 గ్రామాల ప్రజలైతే వస్తారు. నాకు తెలిసి ఒక కరీంనగర్, సిద్దిపేట అక్కడక్కడి నుంచి అయితే వస్తారు. అట్లా ఎంట్రీ ఇచ్చినామో లేదో మన సన్నీ మోడల్ అయితే కనిపించిండు, నా దగ్గరికి అయితే కలిసిండు. వాడిని కలిసి ఇక జాతరలో దర్శనం చేసుకుందామని అయితే పోతున్నాం. అదేందో కానీ ఏ జాతరలో చూసినా మా ఊరోళ్ళు ఎక్కువ కనిపిస్తారు. నాకే ఇట్లా అనిపిస్తుందో మీకు ఇట్లా అనిపిస్తుందో కామెంట్ అయితే వేయరి. ఇక్కడ చాలామంది 2-3 రోజుల కిందటనే వచ్చి అయితే ఉంటారు. నాకు తెలిసి ఒక 30-40 వేల మంది ఖచ్చితంగా జాతరకు దర్శనానికి అయితే వస్తారు. జాతరలో రాగానే ఒక ట్యాంక్ అయితే ఏర్పాటు చేసారు. అక్కడ కాలు కడుక్కొని మన దర్శనానికి లైన్లోకి అయితే నిలబడనీకి అయితే పోయినాం. లైన్ చూడురి ఎంత పొడుగు ఉందో. ఇక దర్శనం కాదనుకునే టైంకు ఒక గంట సేపు తిప్పలు పడి ఇక దగ్గర ఈ గద్దెల చుట్టే ఒక 5 నుంచి 10 వేల మంది దాకా ఉంటారు. మనకైతే అక్కడ ఉండనీకి కూడా టైం అయితే దొరుకుతలేదు. కొంచెం సేపు కష్టపడి కష్టపడి సమ్మక్క గద్దె కాడికి అయితే వచ్చిన. చూడుర్రి ఎంతమంది ఉన్నారో చుట్టూ. అన్నతోటి అయితే బొట్టు పెట్టించుకున్నా, అది మన సెంటిమెంటు. సమ్మక్క తల్లి ఇలా పొద్దునైతే గద్దెకు వచ్చిందంట. సారలమ్మ తల్లి నిన్న రాత్రి గద్దెకైతే వచ్చిందంట. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకున్నాను నేనైతే. వీడియోలో నేను పబ్లిక్ సౌండ్ ఆఫ్ చేసిన, ఇప్పుడు చూడు ఎట్లా వస్తుందో.
నా భర్త పగిడిద్దరాజు, నా బిడ్డ రక్త సరళ, అల్లుడా గోవిందరాజు, నా బిడ్డ నాగులమ్మ, నా కొడుక జంపన్న, నా ముద్దు బిడ్డలు.
లాస్ట్కు గుళ్ళకెళ్ళి అయితే బయటికి వెళ్ళినా. నా వెనక చూడుర్రి ఎంత లైన్ ఉందో. ఇంకా ఇక్కడ సాయికృష్ణ హాస్పిటల్ వాళ్ళు ఒక క్యాంప్ అయితే పెట్టిర్రు. జాతర షాపులు ఎట్లుంటాయో చూడు మామ ఒకసారి.
మధ్యలో రమేష్ బావ అయితే కనిపించిండు, నన్ను చూసి నవ్వుకుంటూ అయితే పోతుండు. మధ్యలో చాలామంది అయితే కనిపించారు మనకు తెలిసిన వాళ్ళు, అందరినీ వీడియో తీసుకుంటూ అయితే పోతున్నా. మనం జాతరకైతే మనం చేసే పని ఏంది మామ, అదేనా. మళ్ళీ మనకు రమేష్ బావ కనిపించిండు, కానీ ఈసారి పట్టించుకోకుండా పోతుండు. మన గ్యాంగ్ అయితే కనిపించింది మామ, చూడురి. మనం కూడా అట్లా ఎంజాయ్ చేసేటోళ్ళం మామ, కానీ ఫ్యామిలీతో వచ్చినాం కదా, అందుకే డీసెంట్గానే అవుతున్నాం. అయినా కూడా ఇప్పుడేమైంది, మన గ్యాంగ్ అవుతుంది, వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తే మనం ఎంజాయ్ చేసినట్టే. ఫైనల్గా చెరుకు రసం తాగి ఇంటికైతే బయలుదేరినాం మామ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ప్లీజ్ ఏమనుకోకండి గాయస్, ఎందుకంటే నాకు అంతగానం ఎడిటింగ్ డబ్బింగ్ చెప్పడం అయితే రాదు, ఏదో ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నా. ప్లీజ్ ఏమనుకోకండి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.